నమస్కారం అండి. నేను మీ doctor రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. చాలామంది పసికందులు అంటే పుట్టిన కొన్ని డేస్లో ఏమవుతుందంటే ఆడపిల్లలకి ఎస్పెషల్గా అంటే వెజైనాల నుంచి బ్లీడింగ్ వస్తుంది. అంటే మెన్స్ట్రువల్ బ్లీడింగ్ లాగా వస్తుంది. అది బ్లడ్, ఏం బ్లడ్ అండి అదంటే అది నిజంగానే మెన్స్ట్రువల్ బ్లడ్ అనమాట. అది చూసిన తర్వాత అటెండర్స్, మదరు ఎంతో కంగారు పడ్డం, భయపడ్డం, అసలు అర్థం కాకుండా అలా బిహేవ్ చేస్తారు. అది నార్మలే అండి, భయపడొద్దండి. ఎందుకు అలా జరుగుతుందంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు పిల్లలు చాలా హార్మోన్స్తో ఇన్ఫ్లుయెన్స్ కింద ఉంటారు. సడన్గా డెలివరీ అయిన తర్వాత తల్లి నుంచి బిడ్డను సపరేట్ చేసిన తర్వాత ఆ హార్మోన్స్ అనేది విత్డ్రాయల్ జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే బ్లీడింగ్ అవుతుందన్నమాట. దానికి ఏమి ట్రీట్మెంట్ ఉండదండి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఏంటంటే కొద్ది రోజులకు దానికి అది తగ్గుతుంది. ఎన్ని రోజులు పడుతుందంటే కొన్నిసార్లు 4-5 రోజులు కూడా పట్టి దానికి అది తగ్గిపోతుంది. దానికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు, క్లీన్ చేసుకుంటే ప్రాపర్గా సరిపోతుందండి, భయపడొద్దండి.